నమస్తే అండి. మనం చూస్తున్నది బీరకాయ. ఈరోజు మనం ఈ బీరకాయతో బజ్జీలు చేసుకునే దానికోసంగా బీరకాయని తీసుకొచ్చాము. లేత బీరకాయ. ఇవి ఎండాకాలం కాబట్టి మన ఆరోగ్యానికి చాలా మంచిదనే ఉద్దేశంతో ఈరోజు మీకు బీరకాయతో బజ్జీలు చేసుకోబోతున్నాము. ముందుగా ఒక బీరకాయని తెచ్చుకోవాలా. లేత బీరకాయగా చూసి తెచ్చుకోవాలా. ఒక కప్పు వచ్చేసేసి శనగపిండి, కొద్దిగా వచ్చేసి బీపిండిని, ఇవన్నీ తీసి పెట్టుకుంటే మనం ఈ బీరకాయతో బజ్జీలు ఈజీగా చేసుకోవచ్చు. చూడండి, ఈ బీరకాయని పైన చర్మం పీలర్తో తీసుకోవాలి. ఎక్కువగా తీయకుండా పైన గెనుపుల్లాగా ఉంటుంది, ఆ గేడి మాదిరి ఉండేది తీసేసుకోవాలి. నీట్గా తీసుకోవాలి ఆ విధంగా. చూడండి, బీరకాయని ఈ విధంగా నీట్గా పీలర్స్తో తీసుకున్నాం. ఈ వేస్ట్ తీసిన చర్మాన్ని పారేయకూడదు. దీంతో చట్నీగా చేసుకున్నా కూడా చాలా ఆరోగ్యకరం అన్నమాట. చూడండి, దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బీరకాయతో బజ్జీలు చేసుకోవాలంటే మనం ఇష్టం వచ్చినట్టు చేసుకోవచ్చు. ఎందుకంటే నిలువుగా చేసుకోవచ్చు, రౌండ్గా చేసుకోవచ్చు. ఇప్పుడు మీకు ఈ రౌండ్గా చేసుకునేది చూపిస్తున్నాను. ఆ విధంగా ముక్కలు కట్ చేసుకోవాలి. చూడండి, బజ్జీలకి బీరకాయని ఈ విధంగా చేసుకోవచ్చు, రౌండ్గా కూడా చేసుకోవచ్చు, ఈ విధంగా బజ్జీ ఆ విధంగా కూడా పొడవుగా చేసుకోవచ్చు అనమాట. అది మన ఇష్టాన్ని బట్టి ఆ విధంగా కట్ చేసుకోవచ్చు. ఈ కట్ చేసిన ముక్కలను తీసి పక్కన పెట్టుకోవాలి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో హాఫ్ కప్ వచ్చి శనగపిండి అందులో పోసుకోవాలి. 2 స్పూన్లు వచ్చేసి బియ్య పిండి. చాలా క్రిస్పీగా వస్తాయి ఇవి బజ్జీలు. ఇందులో కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ వచ్చేసి కారపొడి, కొంచెం పసుపు, కొద్దిగా గరం మసాలా పౌడరు, కొంచెం ధనియాల పొడిని కూడా వేసుకోవాలి. కొంచెం మిరియాల పొడిని కూడా వేసుకోవాలి. వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఈ శనగపిండిలో ఇవన్నీ బాగా కలుపుకోవాలి కలిసేటట్టుగా. ఇందులో కొంచెం కొంచెం వాటర్ వేసుకొని బజ్జీల పిండిగా కలుపుకోవాలి. చూడండి, పిండిని ఈ విధంగా కలుపుకోవాలి. గట్టిగా కలపకూడదు, లూజుగా కలపకూడదు. మనకు బజ్జీలకు సరిపడిన విధంగా ఆ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం బజ్జీల కోసం బీరకాయని కట్ చేసుకున్నాం. ఇప్పుడు మనం పేస్ట్గా చేసుకున్నాం, అందులో వేసుకొని కలుపుకోవాలి. అది చూడండి, బీరకాయ ముక్కలకు ఆ విధంగా పేస్ట్ అయ్యేటట్టుగా చేసి పెట్టుకోవాలి ముందుగా. ఇప్పుడు మనం బజ్జీలు చేసుకునే దానికోసంగా స్టవ్ పైన ఒక పాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ని పాన్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి, అంతా అయ్యేటట్టుగా. ఎక్కువ మంది ఆయిల్లో ఈ బజ్జీలను చేస్తుంటారు, కానీ మనకు తక్కువ ఆయిల్గా ఉండేటట్టుగా ఈ విధంగా చేస్తున్నాం బజ్జీలు. చూడండి, పాను వేడెక్కింది. ఇప్పుడు మనం కలుపుకున్న ఈ ముక్కలు, బీరకాయ ముక్కలు బజ్జీలని దానిపైన పెట్టుకోవాలి. ఆ విధంగా చాలా తక్కువ ఆయిల్తో మనం చేస్తున్నాం. చాలా టేస్టీగా ఉంటుంది, ఆరోగ్యకరం కూడా ఈ బీరకాయ.
చూడండి, బీరకాయతో రౌండ్గా బజ్జీలు చేస్తాను. ఈ బీరకాయ ముక్కల్ని ఈ విధంగా వేసుకోవాలి. ఇందులో ఆయిల్ కూడా చాలా తక్కువగా పట్టుద్ది మనకు. ఈ బీరకాయల వల్ల మనకు చాలా ఆరోగ్యం కాబట్టి ఆయిల్ తక్కువ దాంతో మనం బజ్జీలుగా చేసుకోబోతున్నాం. వీటిని వెంటనే తిప్పకూడదు. ఇవి తక్కువ ఆయిల్ కాబట్టి కొద్దిగా కాలిన తర్వాత మనం వాటిని తిరగ తిప్పుకోవాలి. అదే ఎక్కువ మంది ఆయిల్ వేస్తుంటారు, దాంట్లో ఆయిల్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మీకు ఈ విధంగా ఆరోగ్యకరంగా ఉండేదానికోసంగా మీకు ఈ విధంగా ఈరోజు చేసి చూపిస్తున్న బీరకాయతో బజ్జీలు ప్రతి ఒక్కరు చేసుకోండి ఈ విధంగా. ఎందుకంటే ఆయిల్ తక్కువ పడుతుంది కాబట్టి ఆరోగ్యానికి మంచిది. ప్రతి ఒక్కరూ ఈజీగా చేసుకోండి. చూడండి, చిన్న మంట పైన ఉడికించుకోవాలి. ఆ విధంగా తిరగేసుకోవాలి, మాడిపోకుండా చూసుకోవాలి. ఆయిల్ తక్కువ ఉంటుంది కాబట్టి మనం అడుగు మాడకుండా ఆ విధంగా తిప్పుకోవాలి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా రుచికరంగా ఉంటాయి. ఈ బీరకాయ ఎండాకాలం కాబట్టి నీటి శాతం అధికంగా ఉంటుంది కాబట్టి మన శరీరానికి చాలా మంచిది. చూడండి, బజ్జీలని ఈ విధంగా బాగా కాల్చుకోవాలి. చూడు, బాగా కాలినాయి చూడండి, కలర్ కూడా చేంజ్ అయినాయి బాగా. ఈ బీరకాయ బజ్జీలను ఒక బౌల్లోకి తీసి పెట్టుకోవాలి. చూడండి, కలర్ కూడా చేంజ్ అయింది, బాగా కాలినాయి కాబట్టి తీసి పెట్టుకో. చాలా రుచికరంగా ఉంటాయి. ఈ బీరకాయ రక్తాన్ని శుద్ధి కూడా చేస్తుంది. చాలా ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి ఈరోజు మీకు బీరకాయతో బజ్జీలు చేసి చూపిస్తాను. చాలా ఆరోగ్యకరంగా ఉంటాయి. చూడండి, రౌండ్ బజ్జీలు వేసుకున్నాం రౌండ్గా. ఇప్పుడు మీకు చూపించాం పొడవుగా వేసుకున్నానికి, అవి కూడా ఇప్పుడు వేసి చూపిస్తాం చూడండి. ఇది పొడవుగా కట్ చేసుకున్నాం మనం బీరకాయ. ఈ విధంగా కూడా బజ్జీ చేసుకోవచ్చు. ఇది కూడా చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి ఇవి. మనకు నచ్చిన విధంగా చేసుకోవచ్చు. పిల్లలు వీటిని చూస్తే తినాలనిపిస్తుంది అనమాట. బజ్జీలు ఆరోగ్యకరంగా ఉంటాయి కాబట్టి ప్రతి ఒక్కరూ మనకు నచ్చిన విధంగా చేసుకోండి బీరకాయతో. చూడండి, పొడవుగా కట్ చేసుకున్న ముక్కలను పాను పైన ఆ విధంగా పెట్టుకోవాలి. చూడండి, కొద్దిగా ఆయిల్ కూడా వేసుకోవాలి కొంచెం. చూడండి, మనకు నచ్చిన విధంగా షేపులో మామూలు కట్ చేసుకొని బజ్జీలు చేసుకోవచ్చు. పిల్లలు ఏ విధంగా తింటారో ఇష్టపడతారో ఆ విధంగా చేసుకోవచ్చు అనమాట. ఇది చాలా మంచి కాబట్టి రక్తహీనత సమస్యను కూడా తగ్గిస్తాయి కాబట్టి అనేక రకాలైనటువంటి ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి ఈ బీరకాయలు. అందువల్ల ప్రతి ఒక్కరు చేసుకోండి. పీచు ఎక్కువగా ఉంటుంది కాబట్టి మలబద్ధకం సమస్య ఉన్న వాళ్ళకు కూడా చాలా మంచిది. ఈ విధంగా బజ్జీలు కానీ చేసుకొని తినగలిగితే బీరకాయ చాలా ఆరోగ్యకరం అన్నమాట. ప్రతి ఒక్కరు ఈ విధంగా చేసుకోండి. కొద్దిసేపు అయిన తర్వాత వాటిని ఆ విధంగా తిప్పి పెట్టుకోవాలి. చూడండి, బజ్జీలను చిన్న మంట పైన ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, చూస్తే తినాలనిపిస్తుంది, చాలా టేస్టీగా ఉంటాయి. రెడీ అయిపోయిన వీటిని కూడా తీసి పెట్టుకోవాలి బౌల్లో.
చూడండి, బీరకాయతో బజ్జీలు రెడీ అయిపోయినాయి. మనం ఈ విధంగా నచ్చిన విధంగా చేసుకోవచ్చు. మీకు రెండు రకాలుగా చూపించాను. ఆ విధంగా కాకుండా మనకు పిల్లలకి ఏ విధంగా కావాలంటే ఆ విధంగా నచ్చినట్టు చేసుకోవచ్చు. స్నాక్స్గా కానీ తినగలిగితే చాలా ఆరోగ్యం అనమాట. ఈ ఎండాకాలం వీటిలో నీటి శాతం అధికంగా ఉంటుంది. అందువల్ల బీరకాయతో చేసుకోగలిగితే ఈజీగా చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరూ ఈ విధంగా చేసుకోండి. ఆరోగ్యకరమైనవి మీకు ప్రతిరోజు చూపిస్తుంటా. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరింత మంది ఈ విధంగా చేసుకునేదానికి వీలవుద్ది. ప్రతి ఒక్కరూ ఈ విధంగా చేసుకొని తిని ఆరోగ్యంగా ఉంటారని కోరుకుంటున్నాను. నమస్తే.